కరోనా వైరస్ పోయింది అనుకుంటే మళ్ళీ ఇప్పుడేమో HMPV virus అంటూ కొత్త వైరస్ వచ్చేసింది కదా. అలాగే ఈ చలికాలంలో దోమలు కూడా ఎక్కువే కదా, అలాగే జలుబు దగ్గులు కూడా ఎక్కువే కదా. వీటన్నింటిని తరిమి కొట్టాలంటే ఇంట్లో అప్పుడప్పుడు ధూపం వేసుకోవాలి. ఈ విధంగా ధూపం వేసుకోండి. ఎక్కువ పొగ అనేది పీల్చుకోకుండా దోమల్నేంటి వైరస్లను కూడా తరిమి కొట్టేద్దాం ఇలాంటి ధూపం వలన. ఇంట్లో ధూపం వేయాలంటే చిన్నపిల్లలకి సాంబ్రాణి పొగ మంచిది కాదేమో, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు పొగ నిండుకుంటే కన్నా ప్రాబ్లమ్స్ ఏమో, అస్తమాలు ఉన్న వాళ్ళకి ఈ పొగ పడదు కదా అని అనుకునే వాళ్ళకి నేను ఈ వీడియో మొత్తం చూడండి. నేను ఏ విధంగా ధూపం వేస్తాను, ఎన్ని విధాలుగా ధూపం వేసుకోవచ్చు ఒకసారి ఈ వీడియో చూడండి. మనకు బయట ధూప్ కప్స్ అని దొరుకుతాయి కదా, ఇవి బొగ్గేవి అనమాట. వీటిలో అయితే వీళ్ళు ఆల్రెడీ సాంబ్రాణి ఇచ్చింటారు. మనకి సాంబ్రాణి ఇష్టం లేదనుకుంటే మనం బయట బొగ్గులు అనేది కొనుక్కోవచ్చు. ఇలా సాంబ్రాణి ఉన్నా కానీ ఇది నేను మంట పెట్టిన తర్వాత చక్కగా దాని మీద వచ్చేసి వామ్ వేసుకోవాలి. వామ్ వేయడం వల్ల చిటపటలాడుతూ మంట అనేది చక్కగా వస్తుందన్నమాట. అంతేకాక వామ్ అనేది కూడా హెల్త్కి మంచిదే కదా. వామ్ అనేది జలుబుకు బాగా పనిచేస్తుంది. అలాగే ఇందులో నేను ఒక ఆకు వేసాను. ఆకు ఏది అనుకుంటున్నారా? ఆ ఆకు అయితే వచ్చేసి అది వేపాకు. వేపాకు అనేది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకదు కదా, అందుకని చెప్పేసి సమ్మర్లో వచ్చేసి వేపాకు తీసుకొచ్చి చక్కగా శుభ్రంగా కడిగేసి ఎండకు ఆరబెట్టేసామనుకోండి బాగా ఎండిపోతుంది. ఈ విధంగా ఎండిపోయిన వేపాకును మనం ఒక చక్కగా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో పెట్టుకుంటే 1 ఇయర్స్ ఏందండి 2 ఇయర్స్ అయినా చక్కగా ఉంటుందన్నమాట. అంత అవసరం లేదు కదా. మనం సమ్మర్లో ఇలా వేపాకు తీసుకొచ్చి ఎండబెట్టుకొని స్టోరేజ్ చేసుకుంటే చక్కగా ఇంట్లో ఉంటుంది. అప్పుడప్పుడు మనం ధూపం వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మా అబ్బాయికి అయితే ఇంట్లో ఉన్నప్పుడు, స్కూల్కి వెళ్తున్నప్పుడు అంటే కుదరదు. ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా తలస్నానం చేయించినప్పుడు చిన్నపిల్లలకు మనం ధూపం ఎలా వేస్తామో అలాగా ధూపం వేస్తున్నాను అనమాట. మనం ఈ ధూపం అనేది మేమైతే చక్కగా ముక్కులకి స్మెల్ చూపిస్తాము, అలాగే చెవులకు కూడా పెడతాము. ఆ వెచ్చదనం అనేది చెవులకు తగులుతుంది. అలాగే మేము ఇందులో వేసింది అయితే వేపాకు కదా, చేదు అనేది వల్ల బాగా నీట్గా ఉంటుంది అని చెప్పేసి హెల్త్ వైజ్ మంచిదని చెప్పేసి ఇలా వేస్తాను అనమాట. అరికాలకు కూడా పడతాము. చిన్నప్పుడు పిల్లలకు పడతాం కదా, అది ఎవరైనా పట్టుకోవచ్చు. లైట్గా అరికాలకు కూడా పట్టేస్తాము. మనకు సాంబ్రాణి వద్దంటే మాత్రం సాంబ్రాణి అవాయిడ్ చేయండి. పెద్దవాళ్ళు ఉన్నా పిల్లలున్నా ఆస్తమా ఉన్న వాళ్ళు ఉన్నా సాంబ్రాణి అయితే అవాయిడ్ చేయండి. ఓన్లీ బొగ్గులు తెచ్చుకొని కూడా ఈ విధంగా వాము వేపాకు ఇలా మనము వేసుకోవచ్చు అనమాట. అంతేకాక మనకు ఇంట్లో కొట్టించిన పసుపు ఉంటే ఖచ్చితంగా పసుపు కూడా యూజ్ చేయండి, చాలా మంచిది. పసుపు కూడా వేసుకోవచ్చు. అలాగే కర్పూరం కూడా వేయచ్చు. కర్పూరం కూడా చాలా మంచిది కదా. కర్పూరం అనేది ఇంట్లో ఉన్న చిన్న చిన్న క్రిములను కూడా చంపేస్తుంది అని చెప్పి మనకు తెలుసు కదా. మనం నైట్ పడుకునేటప్పుడు చిన్నపిల్లలు ఉంటే కనుక బెడ్ మీద కర్పూరం అనేది వేసుకుంటూ ఉంటే కనుక క్రిములు అనేది రాదు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా హెల్త్ బాగాలేకపోయినా పెద్దవాళ్ళు ఉన్నా బెడ్ మీద అనేది కర్పూరం వేస్తూ ఉంటాం కదా, అలాగే ఇందులో కూడా కర్పూరం వేసుకోవచ్చు అనమాట. చాలా మంచిదండి ఈ ధూపం అనేది. హెల్త్కి ఎంత మంచిదో అలాగే ఇంట్లోకి క్రిములు రాకుండా ఎటువంటి వైరస్లు రాకుండా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ వేపాకే కాకుండా ఇంకా నేను వేరే ఆకు కూడా వేసాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. చక్కగా మనకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎవరైనా ఈ ధూపం అనేది వేసుకోవచ్చు. కరోనా టైంలో అయితే మాకు చాలా చక్కగా యూజ్ అయింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ చలికాలం ఒకటైతే జలుబులు దగ్గులకు భయపడుతుంటే మళ్ళీ ఒక కొత్త వైరస్ అంటూ వస్తుంది కదా, ఇలా మనం ధూపం వేసుకోవడం వల్ల చాలా మంచిది. ఈ ధూపం అనేది మేము ఒక్కచోటే పెట్టమండి, ఇండ్లు మొత్తము చూపిస్తామన్నమాట. ఇంటి మొత్తం పెడతాము, బెడ్రూమ్స్లలో, కిచెన్, డైనింగ్ ఏరియా, హాల్ మొత్తం పెడతాము. అంతేకాకుండా బెడ్ కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. బెడ్ కింద పెట్టడం వల్ల కూడా బెడ్ మీద ఏమైనా చిన్న చిన్న క్రిములు ఉన్నా మనకు కంటికి కనిపించవు కదా, చిన్న చిన్నవి. అలాగే మంచాలకు కూడా కొన్ని కొన్ని క్రిములు అనేటివి వస్తూ ఉంటాయి కదా. కొన్ని కొన్ని మంచాలకైతే పాత పాత మంచాలకైతే చిన్న చిన్న పొడి రాలుతున్నట్టు ఉంటుంది కదా. ఇంట్లో వుడ్ వర్క్ కూడా ఉంటుంది కదా, వాటి అన్నింటికి కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. వేపాకు వేయడం వల్ల వుడ్ వర్క్ సంబంధించిన ఏ ఐటమ్స్ అయినా చక్కగా ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. అలాగే చిన్న చిన్న క్రిములు కూడా పోతాయి. అలాగే ఇప్పుడు చూడండి, ఇది ముద్ద కర్పూరము. ఇప్పుడు ఈ ముద్ద కర్పూరం కూడా వేస్తున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వేసుకోవచ్చండి, అన్నీ ఒకే రోజు వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి అన్నీ చూపిస్తున్నాను. ముద్ద కర్పూరం వేసి కూడా దానిపైన చక్కగా వేపాకు వేస్తే, వేపాకు అనేది పొగ వేస్తే మనకు కూడా నోట్లో కొంచెం చేదుగా వెళ్తుందండి, అంతగా వస్తుందన్నమాట వేపాకు. జస్ట్ ఓన్లీ ధూపంలోనే వేపాకు వేస్తే మనకి ఇంత చేదుగా వస్తూ ఉంటే ఇంక ఇంట్లో చిన్న చిన్న క్రిములు అనేటివి ఉంటాయా చెప్పండి, ఉండవు కదా. ఇక్కడ సాంబ్రాణి అనేది కొద్దిగా వేస్తున్నాను, జస్ట్ చూపించడానికి. సాంబ్రాణి వేస్తే ఎక్కువ పొగ వస్తుందన్నమాట. మాకు ఇంట్లో ఎక్కువ ఏమి ఉండదు సాంబ్రాణి, కప్పులో ఉన్న సాంబ్రాణి సరిపోతుంది. జస్ట్ కొద్దిగా ఉంటే చూపిస్తున్నాను. ఒకవేళ మనకు పొగ కావాలి అనుకుంటే అట్లా సాంబ్రాణి వేసుకోవచ్చు. చూడండి, అది వేసిన తర్వాత కూడా మనకి ఎక్కువ మంట రావాలి పొగ లేకుండా అంటే ఈ వామ్ అయితే ఖచ్చితంగా వేయండి. వామ్ అనేది కూడా జలుబులకైతే చక్కగా పనిచేస్తుంది. అంతేకాక చిటపటలాడుతూ ఈ ధూప్ కప్స్ అనేటివి తొందరగా ఆరిపోకుండా మంట బాగా వెలుగుతూ ఉంటుందన్నమాట ఈ వాము వేయడం వల్ల. ఈ విధంగా మనం ఇంట్లో అయితే ధూపం వేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ డే వచ్చేసి ఇంకో ధూప్ కప్స్లో వచ్చేసి వేరే ఆకు యూజ్ చేస్తున్నాను. ఈ ఆకు కూడా చాలా మంచిదండి. ఇంట్లోకి కూడా మనకు ఓన్లీ దోమలు, వేపాకు వేయడం వల్ల దోమలు కూడా పోతాయండి ఖచ్చితంగా. అయితే వేపాకు వేసి ధూపం వేసినప్పుడు ఆ రోజు ఇంట్లో అయితే దోమలు అనేటివి ఉండవు. ఇది మేము ఎప్పుడు చూసేదే, మేము ఎప్పుడు వేసుకుంటాం అనమాట. ఇది నెక్స్ట్ డేకి వచ్చేసి ఈ ధూప్ కప్లో వచ్చేసి మేము వచ్చేసి అది కూడా వెలిగించిన తర్వాత అందులో కూడా ఫస్ట్ అయితే వాము వేస్తున్నాను. వాము అయితే ఖచ్చితంగా మిస్ చేయను, ఖచ్చితంగా ఫస్ట్ వాము వేసిన తర్వాతే వేరేటివి ఏదైనా సరే యూజ్ చేస్తాము. ఈరోజు వచ్చేసి బిర్యానీ ఆకు యూజ్ చేస్తున్నాం. బిర్యానీ ఆకు కూడా ఈ విధంగా ధూపం వేసుకుంటే ఇంట్లో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వేపాకు వేసుకున్న, బిర్యానీ ఆకు వేసుకున్న, అసలు ధూపం అనేది వేసుకుంటే ఈవినింగ్ వేసుకుంటే చక్కగా పనిచేస్తుంది.
ధూపం అనేది రోజు వేయం, కానీ వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా వేస్తాను. చలికాలం అయితే మనం ఇంట్లో ఎప్పుడైనా సడన్గా దోమలు ఎక్కువ వచ్చినాయి అన్నా కానీ ధూపం అయితే ఖచ్చితంగా వేస్తాను. అది కూడా 5 నుంచి వేసేస్తాము. ధూపం అనేది 5కి వేసేస్తే చక్కగా డోర్స్ అన్నీ ఓపెన్ చేసేయచ్చు. 6 తర్వాత మళ్ళీ డోర్స్ అన్నీ ఓపెన్ చేయలేం కదా, పొగ అంతా ఇంట్లోనే ఉండిపోతుంది కదా. అందుకని చెప్పేసి డోర్స్ ఓపెన్ ఉండగానే ఈవినింగ్ టైంలో వేస్తాము, లేదంటే మార్నింగ్ టైంలో కూడా డోర్స్ అన్నీ ఓపెన్ ఉంటాయి కాబట్టి వేసేయచ్చు. సాంబ్రాణి అనేది పడని వాళ్ళైతే ఇంట్లో పిల్లలు కానీ పడని వాళ్ళు ఉన్నా కానీ డోర్స్ అయితే క్లోజ్ చేయకండి, పొగ అంతా పోయిన తర్వాతే క్లోజ్ చేయండి. ఇప్పుడు చూడండి, ఈవినింగ్ అయితే మాకు ఇప్పుడు 5:30 అవుతుంది. మొత్తం వేసేసాను. ఇప్పుడు టైం చూపిస్తాను. ఇప్పుడు డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తాను. పొగ వేసాను కదా, కొద్దిసేపు డోర్స్ క్లోజ్ చేసేసి మళ్ళీ ఓపెన్ చేస్తామన్నమాట. అప్పుడు ఇంట్లో ఏమైనా దోమలు ఉంటే కన్నా ఆ దోమలు అనేది బయటికి వెళ్ళిపోతాయి. ఈ విధంగా డోరు క్లోజ్ చేసి పొగ వేయడం వల్ల. కానీ పడకపోతే మాత్రం ఎవరు డోర్స్ క్లోజ్ చేయకండి. ఇలాగే ఈ బిర్యానీ ఆకేసినా ఏది వేసినా ఇంట్లో మొత్తం వేస్తాము. అలాగే మంచాల కింద కూడా ఖచ్చితంగా పెడతామన్నమాట. ఈ ధూపం వేయడం వల్ల దోమలు, వైరస్ కానీ క్రిములు కానీ అన్నింటికీ మంచిది. అలాగే ధూపం వేసిన రోజు ఇంట్లో చక్కగా ప్రశాంతంగా పడుకోవచ్చు అనిపిస్తుంది. నాకైతే చాలా ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. మైండ్ రిలాక్స్గా పడుకోవచ్చు అనిపిస్తుంది. పొగ అనేది ఎక్కువ మంచిది కాదు కాబట్టి పీల్చుకోవడము ఇట్లా చలికాలంలో అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఈ ధూప్ కప్స్ తోటి ధూపం వేసుకోవడము. ఇంట్లో పడిన వాళ్ళైతే మాత్రం గుర్తుపెట్టుకొని డోర్స్ అయితే క్లోజ్ చేయకండి, డోర్స్ ఓపెన్ పెట్టి ధూపం వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe.